దినం అమడగూరు పోలీస్ స్టేషన్ పరిధిలో అమడగూరు ఎస్ఐ గారు మరియు సిబ్బంది సూరి, సుధాకర్, విజయ్ మరియు జగీ వీళ్ళ ఆధ్వర్యంలో సాయంకాలం 7 గంటల సమయంలో వెంకటనారాయణపల్లి క్రాస్ దగ్గర మా డ్యూటీ రొటీన్లో భాగంగా వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే, ఆ వెహికల్ చెకింగ్లో కదిరికి సంబంధించినటువంటి బాబా వలి అనే అతని దగ్గర కొంత అనుమానం కలగడంతో ఆటోను సోదా చేసినారు. ఈ సోదా చేసినప్పుడు అక్కడ ఆటోలో కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన మద్యం బాటిళ్ళు 9 ఫుల్ మద్యం బాటిళ్ళు, ఓల్డ్ అడ్మిరల్ అనేటువంటి బ్రాందీ బాటిల్స్, ఒక 90 ml tetra packets ఒక 190 వరకు ఉన్నాయి. అదేవిధంగా 180 mlకు సంబంధించిన టెట్రా పాకెట్స్ 96 వరకు గమనించి, అది ఇతర రాష్ట్రాల నుంచి మద్య సరఫరా అనేది చట్ట ప్రకారం నేరం కాబట్టి అక్కడ కదిరి పట్టణానికి సంబంధించిన బాబా వాళ్ళని అమడగూరు ఎస్ఐ గారు మరియు సిబ్బంది అరెస్ట్ చేసుకొని తీసుకురావడం జరిగింది. ఈ విధంగా ఎవరైనా సరే అక్రమ మద్యం సరఫరా కానీ, అమ్మకాలు కానీ, బెల్ట్ షాపుల ద్వారా కానీ ఎవరు అమ్మినా కూడా పోలీసులు చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి చట్ట వ్యతిరేకమైన పనులందరూ కూడా మానుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా. ఇప్పుడు అరెస్ట్ చేసిన బాబా వాళ్ళని ఇక్కడ గౌరవ కోర్టుకు రిమాండ్ నిమిత్తం పంపడం జరుగుతుంది. Thank you.
Okay sir, Puttaparthi.